రంగస్థలంపై శ్రీకృష్ణుడిగా, భీముడిగా, అల్లూరి సీతారామరాజుగా అనేక పాత్రలను పోషించి ప్రేక్షకులను మెప్పించిన కొత్తపల్లి ఆనందరావు చిరస్మరణీయులని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. కొత్తపల్లి ఆనందరావు రెండవ వర్ధంతిని స్థానిక తిరుమల బైపాస్ రోడ్డులోని కొత్తపల్లి కళాక్షేత్రంలో ఘనంగా నిర్వహించారు. పలువురు కళాకారులు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ రంగస్థల కళాకారుడిగా, ఉపాధ్యాయుడిగా ప్రేక్షకులను మెప్పించిన కొత్తపల్లి ఆనందరావు ఆదర్శప్రాయులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, కేశవులు రెడ్డి, ఫణిభూషణ్ రెడ్డి, చంద్రబాబు, శ్రీధర్, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, కళ్యాణి, పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రముఖ రంగస్థల కళాకారుడు, ఉపాధ్యాయుడు కొత్తపల్లి ఆనందరావు గారి రెండో వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి Tirupati వారి ఆధ్వర్యంలో కళాకారులతో కలిసి ఈరోజు కొత్తపల్లి ఆనందరావు గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. కొత్తపల్లి ఆనందరావు మంచి వ్యక్తి, ప్రముఖ రంగస్థల కళాకారుడు. మాకు రంగస్థలి రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం జరిగినా అతను వచ్చి ఆయన వాక్యాలతో కానీ అలాగే ఆయన నటనతో, ఒకరోజు అల్లూరి సీతారామరాజు జయంతి వస్తే ఆయన అల్లూరి సీతారాం గెటప్తో వచ్చి ఆయన పాడిన పద్యాలు ఇక్కడ రంగస్థలి కార్యాలయంలో ప్రదర్శించేవారు. ఆ విధంగా మాకు ఆనందరావు గారు ఉన్నారు. ఆయన నటన అంటే ఎంతో ఇష్టంగా చేసేవాడు. ఎన్ని పనులున్నా తెలుగుని ఉపాధ్యాయ వృత్తిలో ఉండి పిల్లలు చదువులు చెప్తా ఉన్నా ఆ పనిని సమర్థవంతంగా చేస్తూ లీవులు ఉండేటప్పుడు ఈ రంగస్థలంలో నటిస్తూ అందరి మన్ననలు పొందారు. ఆయన ఈ రోజు మన మధ్య లేకపోయినా ఆయన నటనలో మనలో చిరంజీవిగానే ఉంటారు. మరొక్కసారి రాయలసీమ రంగస్థలి కళాకారుల తరఫున ఆయన రెండో వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పిస్తున్నాం.